పసుపు
ఆ ఇంట్లో పెట్టుకుంటాంలే అమ్మాయి.
అరకిలో కదా, 3 స్పూన్లు, కొంచెం 3 స్పూన్లున్నర వేసుకుందాం కారం. ఇప్పుడు ఫస్ట్ కొంచెం తిప్పాలి, ఎందుకంటే ఉప్పు కారం పసుపు పట్టుద్ది కదా. తిప్పి అల్లం పేస్ట్ ఒక 2 స్పూన్లు ఉంటుందిలే.
హ్మ్.
ఇంకా స్టార్ పువ్వు, లవంగాలు, మరాఠీ మొగ్గ, biryani ఆకు ఇవన్నీ వేసేయాలి ఇందులో.
ఓకే.
ఇవన్నీ వేసి తర్వాత ఇది ఉల్లిపాయలు, ఫ్రైడ్ ఆనియన్స్ ఎన్ని, ఒక 3, ఇదిగో ఈ సైజులో 3 ఉల్లిపాయలు, ఈ సైజులో 3
ఓకే.
వేసి ఇవన్నీ వేసాం కదా. కొత్తిమీర, పుదీనా ఎంత మన చేతికి, ఇదిగో ఈ పెరికెడ అనుకో, 2 కలిపి పెరికెడ సన్నగా తరిగిన కొత్తిమీర బాగా కలపాలట. ఒక 2-3 నిమిషాలు కలిపితే కొత్తిమీర పుదీనాలో ఉన్న రసం ముక్కలకు పట్టుద్ది. కానీ పుదీనా మనకి కొత్తిమీర పుదీనా మంచి స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ ముక్క పడితే ముక్క కూడా మంచి స్మెల్ వచ్చింది. తినేటప్పుడు బాగా మంచి స్మెల్ ఉంటుంది, తినడానికి బాగుంటుంది. ఇప్పుడు బాగా కలిపాం కదా, పెరుగు ఒక గిన్నె, పిల్లలకి బాక్స్ మన స్కూల్కి పెడతాం కదా బాక్సులు, దాంట్లో పెరుగు హాఫ్ లీటర్ కదా, కొంచెం తీసుకుని కొంచెం పెరుగు వేసి ఆ పెరుగు బాగా మెల్ట్ అయ్యేటట్టు కలపాలి. కలిపేసి దీంట్లో ఒక నిమ్మకాయ పిండి
పెట్టుకుంటాంలే.
స్మెల్ కదా,
మంచి స్మెల్ వస్తుంది.
కలిపి ఫ్రై చేసాం కదా నూనె అంతా ఇందులో వేసుకోవచ్చు. మసాలా, mutton masala,
ఎప్పుడైనా ఉంటే చాలమ్మాయి.
mutton masala
అమ్మ.
gravy బాగా.
మరాఠీ మొగ్గ ఒకటి, కొంచెం చేత్తో కొంచెం ఇట్లా నాలుగేళ్ళతో పట్టుకో, ఐదేళ్ళతో కొంచెం కొత్తిమీర పుదీనా రెండు, అది సాల్ట్. సాల్ట్ మన వాటర్లో చూసుకోవాలి, ఉప్పగా ఉప్పగా ఉండాలి బాగా నీళ్ళు. 2 స్పూన్లు అంటే 2 స్పూన్లు ఆయిల్ అంతే. మూత పెట్టాలి. మగ్గిపోద్ది ఆశ, ఉడకబెట్టిన అవసరం లేదు, ఎందుకంటే నిన్న నానింది కదా రాత్రి అంతా. బారు కూడా అన్నం కొంచెం పట్టుకోగానే లాగా ఉల్లిపాయలు ఎలా కొంచెం కొత్తిమీర పుదీనా కొద్దిగా చాలు. నెయ్యి వేసుకోవాలి కొద్దిగా. నెయ్యి కొంచెం వేసుకుని ఇలా ఎందుకు వేస్తున్నానంటే ఏమన్నా నలక పలుకుంటే పోతుంది. చాలు నెయ్యి. మూత పెట్టుకొని తర్వాత మూత పెట్టేసి గ్యాస్ ఆపాను కదా, నువ్వు కడుక్కున్నావా? తినేసి వేసుకున్నాను.